నమస్తే అండి. టెట్కి సంబంధించినటువంటి డేట్స్ ఏమైనా చేంజ్ అవుతాయా లేదా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి అంటే టెట్ అనేటువంటిది మనకు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు ఉన్నటువంటి డేట్స్ అయితే విద్యాశాఖ ఇంతకుముందే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాకపోతే మే ట్వంటీ సెవెన్కు ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ ఆ రెండు మాత్రమే కొద్దిగా మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉందా, లేకుంటే మొత్తాన్ని షెడ్యూల్ మొత్తానికి మారుస్తారా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి డౌట్స్. కాబట్టి ఈ వీడియోలో వీటిపైన తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి అంటే మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి దాదాపుగా ఇప్పుడు ఫిక్స్డ్ మనకు ఆల్రెడీ ఫిక్స్ చేసిర్రు మే ట్వంటీ నుంచి జూన్ త్రీ వరకు. అయితే దాదాపుగా ఒక thirteen days thirteen fourteen days అనేటువంటిది ఎగ్జామ్కు ఉండాల్సిందే టెట్కు. అయితే ఒకవేళ మొత్తానికి పోస్ట్పోన్ చేయదలుచుకుంటే ఇప్పటికే ఆల్రెడీ డేట్స్ అనేటువంటిది ఫిక్స్ అయి ఉన్నాయి. ఎస్ఎస్సి ఎగ్జామ్కు సంబంధించినటువంటి కావచ్చు, లేకుంటే సెంట్రల్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కావచ్చు, అవన్నీ డేట్ ఫిక్స్ ఉన్నాయి. మళ్ళీ మనకు వరుసగా ఇన్ని రోజులు దొరకాలంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి దొరకకపోవచ్చు. కాబట్టి దాదాపుగా మే ట్వంటీ సెవెన్ దానికంటే ముందు రోజు ట్వంటీ సిక్స్కి సంబంధించినటువంటి టూ డేస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది తర్వాత కొద్దిగా అంటే జూన్ మూడు తర్వాత ఏమైనా డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది అనేటువంటిది మొదటగా పరిశీలిస్తారు. ఇది కాదు కూడదు అన్న తర్వాత మాత్రము మొత్తానికి మార్చడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే దాదాపుగా టూ డేస్కు సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు మాత్రమే చేంజ్ కావడానికి అవకాశం ఉంది. అయితే ఇంకో విషయం ఏంటంటే దాదాపుగా ఇప్పుడు మనకు డే వైజ్గా షెడ్యూల్ అనేటువంటిది ఎవరు ఎప్పుడు అనేటువంటిది ఇంకా ఇవ్వలేదు కాబట్టి దాదాపుగా ఉన్నటువంటి దాంట్లోనే ఏమైనా సెంటర్స్ ఉంటే వాటిని కూడా ఆన్లైన్ సెంటర్స్ ఉంటే వాటిని కూడా తీసుకొని అందులోనే ఆ టూ డేస్ కాకుండా మిగతా ఈ డేట్స్లోనే ఎగ్జామ్ పూర్తి చేయడానికి కూడా ఆలోచన చేస్తున్నటువంటిది విద్యాశాఖ. కాబట్టి దాదాపుగా అయితే నాకు తెలిసి అయితే పోస్ట్ పోన్ కాదనుకునే మనం ఉండాలండి. మళ్ళీ పోస్ట్ పోన్ అనేటువంటిది మైండ్లో వచ్చిందనుకోండి, ముందే ఎండాకాలం ఇంట్రెస్ట్ రావడం లేదు, ముందే టెట్ మళ్ళీ డిఎస్సికి టైం లేదు, మళ్ళీ టెట్ అనేటువంటిది ఈ రకంగా ఉంటే మళ్ళీ డిఎస్సి పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దాదాపుగా అయితే నాకు తెలిసి అయితే టెట్ అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది అనే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అదే ప్రణాళికతోటి అదేవిధంగా చదవడం అనేటువంటిది ఉత్తమం అండి. తర్వాత ఈ టెట్కి సంబంధించినటువంటి సిలబస్ ఇంతవరకు మీరు ఎంతవరకు చదివారు, ఎంతవరకు ఇంకా చదవాల్సి ఉంది, రివిజన్ చేశారా, గ్రాండ్ టెస్టులు స్టార్ట్ చేశామా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించుకోండి. కానీ మీ మైండ్లోకి వెళ్ళి పోస్ట్ పోన్ అనేటువంటి విషయాన్ని అయితే తీసేయండి. దాదాపు ఈ రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ అనేటువంటిది వచ్చేస్తుంది మనకు. కాబట్టి మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. లేదు అనుకొని మాత్రమే చదవండి టెట్ ఎగ్జామ్ పోస్ట్ పోన్. ఒకవేళ రెండు రోజులకు ఉంటే అది కూడా ఒక జూన్ మూడుకి అయిపోతుంది కదా, దాని తర్వాత ఒక నాలుగైదు రోజుల్లోనే దానికి పెట్టడానికి అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి పోస్ట్ పోన్ అనేటువంటిది నా దృష్టిలో టెట్ పోస్ట్ పోన్ అనేటువంటిది లేదు అన్నట్టుగానే భావిస్తాను. తర్వాత ఒకవేళ ఇది పోస్ట్పోన్ అయిందనుకోండి, అప్పుడు డిఎస్సి పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి టెట్టే పోస్ట్పోన్ కాదని చెప్తున్నాను నేను, మరి డిఎస్సి దాకా వెళ్ళొద్దు. చాలామందికి అపోహ ఏముందంటే డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందంట కదా సార్, టెట్కు డిఎస్సికి మధ్య చాలా గ్యాప్ తక్కువ ఉందంట కదా సార్. ప్రభుత్వము వచ్చిన ఆరు నెలల లోపలనే భర్తీ చేస్తామని చెప్పిందండి. దాదాపుగా ఇప్పటికే ఐదు నెలలు అయిపోయింది. మళ్ళీ జూన్లో పెట్టకుంటే మళ్ళీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జూన్లోనే నోటిఫికేషన్ వస్తే అప్పుడు మనకు కొద్దిగా పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ దాదాపు అయితే డిఎస్సి ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే దాదాపుగా మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం భావిస్తున్నాము. అవి కూడా దాదాపుగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అవి వాటిపైన ఆధారపడి కూడా ఉండొచ్చు అనేటువంటిది ప్రాథమిక అంచనా. సో ఎనీహౌ తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో ఎలాంటి మార్పు లేదు, అదేవిధంగా ఉంటుంది అనేటువంటి ప్రిపరేషన్లోనే ఉండండి. డిఎస్సి వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎట్టి పరిస్థితుల్లో కూడా డిఎస్సి పోస్ట్ పోన్ అనే ఆలోచన మీ మైండ్లోకి రానియకండి. ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా, దానికి మించి ఒక కుటుంబ సభ్యుల్లాగా చెప్తున్నాను. పోస్ట్ పోన్ అనేటువంటిది మైండ్లో వచ్చిందనుకోండి, ప్రిపరేషన్ పోస్ట్ పోన్ అవుతుంది. నేను చెప్తున్నాను, తప్పకుండా నీ యొక్క పోస్ట్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది. కాబట్టి జాగ్రత్త. అలా పోస్ట్ పోను అవుతుంది. పోస్ట్ పోన్ అయిన తర్వాత కూడా కాన్సన్ట్రేషన్ చేసి అలాగే కంటిన్యూ చేసినటువంటి వాళ్ళే రెండు వేల పన్నెండు డిఎస్సి కావచ్చు, రెండు వేల పదిహేడు టీఆర్టీ కావచ్చు, ఇవన్నీ కూడా పోస్ట్ పోన్ అయ్యి అయ్యే మళ్ళీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేశారు. కానీ ఆ పోస్ట్ పోన్ అయినప్పుడు ప్రిపరేషన్ పోస్ట్ పోన్ చేసినటువంటి వాళ్ళకు ఉద్యోగం రాలేదండి. బై ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. రెండు వేల పన్నెండు డిఎస్సికి అయితే వారం రోజుల ముందే డిఎస్సి పోస్ట్ పోన్ చేయడం అనేటువంటి జరిగింది. చాలామంది స్కిప్ అయ్యారు. అదేవిధంగా మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే చాలా కష్టం అండి. స్టార్ట్ చేయడంలో ఆనందం ఉంటుంది, కుతూహలం ఉంటుంది, కానీ రీస్టార్ట్ అనేటువంటిది అంత ఇంట్రెస్ట్ ఉండదండి. కాబట్టి తప్పకుండా ప్రణాళికబద్ధంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. టెట్ ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్ క్లాసులు అయితే ఫ్రీగా అందిస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ మా యొక్క నిరుద్యోగ అభ్యర్థుల కొరకు, మా తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెల కోసం తప్పకుండా నా వంతు సాయంగా మీకు అయితే కృషి చేస్తాను. కాబట్టి తప్పకుండా కలిసికట్టుగా మీ యొక్క లక్ష్యాన్ని చేరుకునే క్రమంలోనే నీ ఆలోచన, నీ ఆచరణ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.